ఇక ఢిల్లీ వార్ రూమ్లో తెలంగాణ కాంగ్రెస్ నేతల సమావేశం కొనసాగుతుంది. Telangana screening committee chairman Muralidharan నేతృత్వంలో జరుగుతున్న సమావేశానికి P C C chief Revanth Reddy, Manikrao Thackeray, Bhatti Vikramarka, Uttam Kumar Reddy screening committee సభ్యులు హాజరయ్యారు. నిన్న దాదాపు ఆరు గంటల పాటు సమావేశమైన టికెట్ల పంచాయతీ ఇంకా కొలిక్కి రాలేదు. దీంతో మరోసారి సమావేశమై నేతల అభ్యర్థుల ఎంపికపైన కసరత్తు ప్రారంభించారు. ఇదే అంశంపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి రామ్ ప్రసాద్ న్యూస్ నుంచి లైవ్ అందిస్తారు. రామ్ ప్రసాద్, చెప్పండి, దీనిపైన పూర్తి అప్డేట్స్ ఏంటి?
రైట్ గురు, మనం చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలో రానున్న ఎన్నికలకు సంబంధించి ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ తొలి జాబితాను విడుదల చేసిన నేపథ్యంలో రెండో జాబితాను విడుదల చేసేందుకు గాను కసరత్తు చేస్తూ ఉంది. ఈరోజు ఢిల్లీ వార్ రూమ్ కేంద్రంగా screening committee నిన్న అయితే సుమారు ఆరు గంటలు చర్చించిన నేపథ్యంలో ఈరోజు కూడా సుమారు నాలుగు గంటల పాటు అయితే భేటీ అవ్వడం జరిగింది. మురళీధరన్ అధ్యక్షతన జరిగినటువంటి screening committee సమావేశంలో తెలంగాణకు సంబంధించినటువంటి టీపీసీసీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డితో పాటు అదేవిధంగా సీఎల్పీ నేత భట్టి విక్రమార్క, అలాగే ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా ఈ యొక్క screening committee సమావేశంలో పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో మనం చూసుకుంటే గతంలో యాభై ఐదు సీట్లకు సంబంధించినటువంటి ప్రకటన నేపథ్యంలో అనంతరం ప్రకటించనున్నటువంటి అరవై నాలుగు స్థానాలకు సంబంధించి కూడా ఈరోజు కసరత్తు చేయడం జరిగింది. ఈ యొక్క జాబితాను కేవలం రెండు మూడు రోజులలోనే విడుదల చేసేందుకు గాను ఇటు టీపీసీసీ కానీ అటు screening committee కానీ కసరత్తు చేస్తున్న నేపథ్యంలో ఈరోజు జరిగినటువంటి సమావేశం కీలక సమావేశంగా చెప్పవచ్చు. అరవై నాలుగు మంది అభ్యర్థులకు సంబంధించినటువంటి జాబితాకు సంబంధించి నాలుగు స్థానాలను వామపక్షాలకు కేటాయించాలని నిర్ణయించినటువంటి నేపథ్యంలో అరవై స్థానాలలో సీనియర్లతో పాటు వివిధ సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి నాయకులకు అయితే సీట్లను కేటాయించాల్సిన అవసరం ఉన్న నేపథ్యంలో కసరత్తు అనేది కొంచెం తీవ్రతరమైందని చెప్పవచ్చు. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు కానీ అక్కడ ఉన్నటువంటి అభ్యర్థులు కానీ పార్టీకి సంబంధించి మొదటి నుంచి ఉన్నటువంటి సీనియర్ నాయకులను కూడా అందరిని కూడా పరిగణలోకి తీసుకొని ఈ యొక్క జాబితా రూపొందించాల్సిన నేపథ్యంలో ఇప్పటికే బీసీలకు ప్రకటించినటువంటి ముప్పై నాలుగు స్థానాలు ఏదైతే ఉందో ప్రతి పార్లమెంట్ నియోజకవర్గంలో పది పదిహేడు పార్లమెంట్లకు గాను ముప్పై నాలుగు స్థానాలు కేటాయిస్తామని కాంగ్రెస్ పార్టీ చెప్పిన నేపథ్యంలో ఇప్పుడు కేవలం పన్నెండు స్థానాలు మాత్రమే ప్రకటించింది. అనంతరం ఇరవై రెండు స్థానాలకు సంబంధించి కూడా బీసీలకు అవకాశం ఇవ్వాల్సి ఉండడం పాటు అదేవిధంగా ఎస్టీ సామాజిక వర్గానికి సంబంధించి ఇప్పటికే రెండు స్థానాలను మాత్రమే కేవలం ప్రకటించిన నేపథ్యంలో మరొక పది స్థానాలను కూడా ఈ అరవై సీట్లలో నుంచే కేటాయించాల్సి ఉంది. అంతేకాకుండా మనం ఎస్సీలకు సంబంధించి ఇప్పటికే పద్దెనిమిది స్థానాలు ఇస్తామని కేటాయిస్తామని చెప్పిన నేపథ్యంలో కేవలం పన్నెండు స్థానాలకు సంబంధించినటువంటి ప్రకటన మాత్రమే జరిగింది. ఈ క్రమంలో మరొక ఆరు సీట్లను కేటాయించడంతో పాటు మరొక ఇరవై జనరల్ స్థానాలకు సంబంధించినటువంటి అభ్యర్థుల జాబితాను కూడా ఇక్కడ రూపొందించేందుకు ఈరోజు తుది దశ సమావేశాన్ని నిర్వహించినట్టు మనకు తెలుస్తూ ఉంది. ఢిల్లీలో వార్ రూమ్ కేంద్రంగా జరిగినటువంటి ఈ సమావేశంలో నాలుగు గంటల పాటు ఈరోజు ఉదయం పదకొండు గంటల నుంచి ఇంతకుముందు మనం చూసుకున్నట్లయితే మూడు గంటల వరకు కూడా ఈ యొక్క సమావేశం అనేది సాగింది. సుదీర్ఘంగా జరిగినటువంటి చర్చల అనంతరం రానున్న రోజుల్లో అంటే ఈ నెల ఇరవై ఐదో తేదీన సిఈసికి సంబంధించినటువంటి Congress party central election committee సమావేశం ఉన్న నేపథ్యంలో ఈ యొక్క లిస్టును సిఈసికి పంపి అక్కడ ఆమోదం పొందిన అనంతరం తిరిగి టీపీసీసీకి ఒక జాబితాను పంపించాల్సినటువంటి ప్రక్రియ జరుగుతున్న క్రమంలో ఇరవై ఐదో తేదీన జరగనున్నటువంటి సిఈసీ సమావేశం అనంతరం ఆ రోజు సాయంత్రం కానీ ఇరవై ఆరు నాడు కానీ రెండవ జాబితా ప్రకటించేసి మనం చూడవచ్చు. ఎన్నికలు సమీపిస్తున్న వేళ వచ్చే నెల మూడో తేదీ నుంచే ఇటు ఎన్నికల షెడ్యూల్ సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా ప్రారంభం కానుంది. వచ్చే నెల మూడో తేదీ నుంచే అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం ఉన్న నేపథ్యంలో మూడో తేదీ నుంచి పదో తేదీ వరకు మనం దరఖాస్తులకు ఆహ్వానం కోరిన నేపథ్యంలో ఈ యొక్క రెండవ జాబితాను విడుదల చేయడంతో పాటు అనంతరం అక్కడ ఉన్నటువంటి అసంతృప్తులను కూడా బుజ్జగించేందుకు గాను ఇప్పటికే ఫోర్మెన్ కమిటీని కూడా రాష్ట్రంలో టీపీసీసీ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఏఐసీసీ ఆధ్వర్యంలో ముగ్గురు అభ్యర్థులతో పాటు ఇక్కడ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి సీనియర్ నాయకులు జానారెడ్డిని కూడా ఈ యొక్క ఫోర్మెన్ కమిటీలో సభ్యులుగా చేర్చడం జరిగింది. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఈరోజు చే చైర్మన్గా ఉన్నటువంటి మురళీధరన్ అధ్యక్షంగా బాబా సిద్దికీతో పాటు జిగ్నేష్ మేవాల్, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర నాయకులందరూ కూడా సుదీర్ఘంగా నాలుగు గంటల పాటు జరిగిన చర్చల అనంతరం లిస్ట్ అయితే కొలికి వచ్చినట్టే మనకు తెలుస్తూ ఉంది. మనం చూడవచ్చు, నిన్న ఈరోజు రెండు రోజులు కూడా కసరత్తు చేసిన అనంతరం ఈ లిస్ట్ను ఎల్లుండి మన ఈ నెల ఇరవై ఐదో తేదీన జరగనున్నటువంటి సిఈసి సమావేశానికి అయితే అందించి ఆమోదం పొందిన అనంతరం అయితే రాష్ట్రంలో అభ్యర్థులను ప్రకటించనున్నారు గురు.
అయితే రాంప్రసాద్, మొదటి జాబితాలో చూసుకుంటే మహిళలకు ప్రాధాన్యం కల్పించాలని బీజేపీ పార్టీ ఆరోపించింది. అయితే రెండవ జాబితాలో అయినా మహిళలకు ప్రాధాన్యం కల్పించే అవకాశాలు కనిపిస్తున్నాయా?
రైట్, మనం చూడవచ్చు ఇటీవల పార్లమెంట్లో ప్రవేశపెట్టినటువంటి మహిళా బిల్లు అనేది రాష్ట్రంలో కానీ మనం చూస్తే దేశంలో వివిధ రాష్ట్రాల్లో జరుగుతున్న ఎన్నికల్లో కానీ వచ్చే ఎన్నికల నుంచి అమలు కానున్న నేపథ్యంలో ఇప్పటివరకైతే ముందుగా ప్రకటించినట్టుగా మనం చూడవచ్చు. చాలా నియోజకవర్గాలలో కూడా మహిళలకు అవకాశం కల్పిస్తూ ఇప్పటికే అక్కడ ప్రచారాలు నిర్వహిస్తూ పార్టీ బలోపేతానికి పాటుపడుతున్నటువంటి మహిళలందరికీ కూడా సీట్లు ఇవ్వడంతో పాటు వచ్చే ఎన్నికలలో నుంచి అమలు కానున్న నేపథ్యంలో ఇప్పటికే మనం చూడవచ్చు మహిళా మహిళా కాంగ్రెస్ సంబంధించినటువంటి అధ్యక్షురాలకు కూడా అనూహ్యంగా టికెట్ ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలోని మహిళలకు కూడా సముచిత స్థానం కల్పించడమే లక్ష్యంగా ఇక్కడ సీట్ల కేటాయింపు అయితే భర్తీ అయితే చేస్తూ ఉన్నారని మనం చెప్పవచ్చు. ఎందుకంటే ఎన్నికలకు సమీపిస్తున్న వేళ ఇక్కడ అన్ని అన్ని అంశాలను పరిగణలో తీసుకుని అంటే మనం చూడవచ్చు సీనియర్లు కానీ ఇటు వివిధ సామాజిక వర్గాలు కానీ అన్ని రకాల నాయకత్వాన్ని కానీ అదేవిధంగా పార్టీకి ఇక్కడ మనం చూడవచ్చు పార్టీకి సంబంధించినటువంటి సీనియర్ నాయకులు పార్టీకి ఉన్నటువంటి క్యాడర్ను దృష్టిలో ఉంచుకొని కూడా ఈ యొక్క సీట్ల కేటాయింపు అనేది జరుగుతూ ఉంది. ఇక్కడ మహిళలు ఒకరే కాకుండా సీనియర్లు అదేవిధంగా పార్టీకి విధేయులైనటువంటి వ్యక్తులకు కూడా ఇక్కడ అవకాశం ఇవ్వాల్సినటువంటి నేపథ్యంలో ఇటు మనం చూడవచ్చు టీపీసీసీ నాయకత్వంతో పాటు తెలంగాణ రాష్ట్రంలో ఏఐసీసీ నాయకత్వం కూడా ఇక్కడ ఉన్నది, ఏఐసీసీ సభ్యులు కూడా ఉన్నారు. అదేవిధంగా మనం చూసుకుంటే ఇక్కడ సెంట్రల్ ఎలక్షన్ కమిటీ సభ్యులు కూడా ఉన్నారు, అదేవిధంగా సిడబ్ల్యూసికి సంబంధించినటువంటి సభ్యులు కూడా ఉన్నారు. అంటే వివిధ రకాలైనటువంటి క్యాడర్ అంతా కూడా పార్టీ క్యాడర్ అంతా ఉన్న నేపథ్యంలో ఇక్కడ మహిళలతో పాటు అన్ని రకాల క్యాడర్ ఇటు సిఈసి కానీ సిడబ్ల్యూసి కానీ అన్ని రకాల క్యాడర్కు అవకాశం కల్పిస్తారు. ఇప్పుడు మనం చూడవచ్చు సిడబ్ల్యూసిలో మనకు దామోదర రాజనరసింహకు అదేవిధంగా ఇక్కడ అవకాశం జరిగింది, తెలంగాణ రాష్ట్రం నుంచి అయితే అవకాశం ఇవ్వడం జరిగింది. ఈ క్రమంలో ఆందోళన నియోజకవర్గం నుంచి కూడా పోటీలో ఉన్న నేపథ్యంలో ఖచ్చితంగా అన్ని క్యాడర్లలో ఉన్నటువంటి నాయకత్వానికి కూడా టికెట్లను కేటాయిస్తూ ఈ యొక్క లిస్టును రూపొందించడానికైతే కొంత అయితే తర్జన భర్జన పడుతున్నట్టు మనకు తెలుస్తూ ఉంది. ఎట్టకేలకు దసరా పండుగకి అనౌన్స్ చేస్తామన్న నేపథ్యంలో ఇటీవల మనకు రాష్ట్రంలో తొలి విడత విజయభేరి బస్సు యాత్ర సాగిన నేపథ్యంలో కొంత ఆలస్యం అనేది జరుగుతూ ఉంది. ఈ క్రమంలో రెండో జాబితాను కూడా ముందుగానే ప్రకటించేసి అనంతరం రెండో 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 విడత బస్సు యాత్ర నిర్వహించేందుకు కూడా కాంగ్రెస్ పార్టీ అయితే ఇప్పటికే రూట్ మ్యాప్ సిద్ధం చేస్తుందని చెప్పవచ్చు గురు.
అయితే రాంప్రసాద్, తొలి జాబితా విడుదల చేసిన నేపథ్యంలో కొన్ని నియోజకవర్గాల్లో రేవంత్ రెడ్డి పైన అభియోగాలు నమోదయ్యాయి. ఇది సెకండ్ జాబితాలో ఎలా ఉండబోతుంది?
రైట్, మనం చూడవచ్చు ఇప్పుడు టికెట్లకు సంబంధించినటువంటి అంశాన్ని చాలా మనము చూడవచ్చు. ఇది సిఈసికి సంబంధించినటువంటి నిర్ణయంగా భావించాలి. ఎందుకంటే రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గంలో కూడా ఉన్న నూట పంతొమ్మిది నియోజకవర్గాలలో కూడా ఇప్పటికీ ప్రకటించినటువంటి యాభై ఐదు స్థానాలలో అక్కడ పలుమార్లు సర్వేలు నిర్వహించిన అనంతరం సర్వేల ఆధారంగానే ఇప్పుడు మనం చూడవచ్చు సెంట్రల్ ఎలక్షన్ కమిషన్లో ఉన్నటువంటి పదహారు మంది సభ్యుల బృందం ఏదైతే ఉందో వాళ్ళు అన్ని రకాల సర్వేలను మనం చూడవచ్చు. రాజకీయ వ్యూహకర్త సునీల్ కనుగోలు కానీ, అదేవిధంగా ఏఐసిసి సర్వేతో పాటు ఇక్కడ టీపీసీసీ సర్వే, అదేవిధంగా సిఎల్పికి సంబంధించినటువంటి సర్వేలు, కొన్ని రకాల సర్వే బృందాలు ఇచ్చినటువంటి నివేదికలను ఆధారంగా చేసుకొని మాత్రమే అభ్యర్థుల కేటాయింపు అని జరుగుతూ ఉంది. ఈ క్రమంలో రాష్ట్రానికి టీపీసీసీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి పైన వ్యక్తిగత వ్యాఖ్యలు కానీ వ్యక్తిగత దూషణలు కానీ పాల్పడొద్దని ఇప్పటికే క్రమశిక్షణ కమిటీ కొంతమంది కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి నాయకుల మీద కూడా క్రమశిక్షణ వేటు వేయడం జరిగింది. మనం చూడవచ్చు ఇటీవల రెండు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి నాయకులకు కూడా సస్పెన్షన్ ఆర్డర్ ఇవ్వడంతో పాటు ఇక్కడ ఫోర్మెన్ కమిటీ అయితే రాష్ట్రంలో అందుబాటులో ఉంది. అంటే ఎవరైతే అసంతృప్తి ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నారో వాళ్ళందరూ కూడా తమ గోడును ఫోర్మెన్ కమిటీకి చెప్పి తద్వారా ఏఐసిసికి నేరుగా సమాచారం అందించేందుకు గాను ఏఐసిసికి సంబంధించినటువంటి నాయకులు దీపాదాస్ మున్షి కానీ, అదేవిధంగా రాష్ట్రంలో ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి మాణిక్రావు ఠాక్రే కానీ, అదేవిధంగా మీనాక్షి నటరాజన్తో పాటు ఇక్కడ ఉన్నటువంటి సీనియర్ నేత జానారెడ్డి కూడా ఈ యొక్క ఫోర్మెన్ కమిటీలో సభ్యులుగా ఉన్నారు. ఈ నలుగురు వ్యక్తులతో ఫోర్మెన్ కమిటీ ఏర్పాటు చేసింది. అసంతృప్తులను బుజ్జగింపులు చేసేందుకు గాను నిర్వహించినటువంటి ఈ యొక్క ఏర్పాటు చేసిన ఈ కమిటీలో ఖచ్చితంగా వారికి ఉన్నటువంటి ఇబ్బందులు కానీ సర్వేల ఆధారంగానే వ్యక్తులను అయితే అంటే మనం చూడవచ్చు కేవలం కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో ఇచ్చిన హామీ మేరకు పార్టీలోకి తీసుకున్న కొత్త వ్యక్తులకు మాత్రమే టికెట్లు ఇచ్చిన నేపథ్యంలో కొంతమంది అసంతృప్తి ఉన్నమాట వాస్తవమే. ఇప్పుడు మనం చూడవచ్చు తొలి జాబితాలో పన్నెండు మంది వివిధ పార్టీల నుంచి వచ్చినటువంటి నాయకులకైతే టికెట్లు ఇచ్చిన నేపథ్యంలో కేవలం రాష్ట్రంలో రానున్న ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలిపే లక్ష్యంగా ముందుకు సాగుతున్న నేపథ్యంలో ఖచ్చితంగా గెలుపు గుర్రాలనే రంగంలోకి దింపి తద్వారా విజయం సాధించాలి. ఎందుకంటే మనం చూడవచ్చు ఇక్కడ ప్రధానంగా మూడు పార్టీల పోటీతో పాటు ఎంఐఎం పార్టీ కూడా పోటీలో ఉన్న నేపథ్యంలో ఖచ్చితంగా ఖచ్చితమైనటువంటి ఫిగర్ అనేది రావాలి. ఎనభై సీట్లకు మించి మాత్రం వచ్చినప్పుడే ఇక్కడ గవర్నమెంట్ను ఫామ్ చేస్తామన్నటువంటి నేపథ్యంలో ప్రతి సీటు విషయంలో కూడా కాంగ్రెస్ పార్టీ ఆచితూచి వ్యవహరించడంతో పాటు అక్కడ ఉన్నటువంటి అసంతృప్తులను కూడా బుజ్జగించేందుకు ప్రత్యేక కార్యాచరణతో ముందుకు పోతా ఉందని చెప్పవచ్చు గురు.
అయితే రాంప్రసాద్, కాంగ్రెస్కు దాదాపు నలభై నుంచి నలభై ఐదు సీట్లకు అసలు అభ్యర్థులు కరువయ్యారని కేటీఆర్ కామెంట్స్ చేశారు. దీనికి కాంగ్రెస్ ప్రభుత్వం ఎలాంటి కౌంటర్ వేయబోతుంది?
రైట్, ఇదే విషయానికి సంబంధించి గతంలో కూడా రేవంత్ రెడ్డి కానీ ఇటు టీపీసీసీ నాయకత్వం కానీ చెప్పడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రజాస్వామ్య పద్ధతిలో ముందుకు వెళ్తా ఉన్నది. ఇందుకు గాను కాంగ్రెస్ పార్టీలో సముచిత స్థానం అంటే ప్రతి కార్యకర్త స్థాయి నుంచి నాయకుడు వరకు కూడా అందరికీ అవకాశం కల్పించడమే లక్ష్యంగా అయితే ఈ యొక్క అభ్యర్థుల ఎంపికకు సంబంధించినటువంటి దరఖాస్తులకు ఆహ్వానం తెలపడం జరిగింది. అనంతరం ఒక్కొక్క నియోజకవర్గానికి మనం చూడొచ్చు, ఒకరు ఒకటి ఒక నియోజకవర్గానికి ఒక సీట్ నుంచి మొదలు పెట్టుకుంటే ఒక దరఖాస్తుదారు నుంచి మొదలుకుంటే ఇల్లందు నియోజకవర్గంలో అత్యధికంగా ముప్పై ముప్పై ఎనిమిది మంది అభ్యర్థులు కూడా దరఖాస్తు చేసుకున్నారు. అంటే ప్రతి నియోజకవర్గంలో కూడా దరఖాస్తుదారుల తాకిడి ఎక్కువ ఉన్న క్రమంలోనే ఇక్కడ కొంచెం స్క్రూటినీ ప్రక్రియ అయితే కొంచెం ఆలస్యం జరుగుతుందని మనం చెప్పవచ్చు. ఎందుకంటే వివిధ దశల్లో వడపోత ప్రక్రియ జరుగుతుంది. మనం చూసుకుంటే రాష్ట్రంలో పిఎస్సి కానీ, అదేవిధంగా మనం కేంద్రంలో చూసుకుంటే screening committee కానీ ఈ వడపోత కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న కార్యక్రమం వ్యవ ప్రక్రియలో భాగంగానే కాస్త ఆలస్యం అనేది జరుగుతూ ఉంది. ఈ క్రమంలో అనూహ్యంగా అధికార పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు చేస్తున్నటువంటి కామెంట్ల పైన అయితే కాంగ్రెస్ పార్టీ గట్టిగానే స్పందించింది. ఎందుకంటే అభ్యర్థులు తాకిడి ఎక్కువగా ఉన్నందునే ఇక్కడ వడపోత ప్రక్రియ కానీ, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థుల జాబితా ఎంపిక కానీ కొంత ఆలస్యం జరుగుతుందని ఇప్పటికే వాళ్ళు కాంగ్రెస్ పార్టీ నుంచి కరాఖండిగా నిర్ణయాలు చెప్పడం జరిగింది. గురు.
Okay right, thank you Ram Prasad.